ప్రేమ, కరుణ, త్యాగానికి ప్రతీక క్రిస్మస్ అని, జనుల కొరకు వారి పాపాలను సిలువగా మోసిన దేవదూత అని, యేసు ప్రభువు ఆశీస్సులు ప్రజల అందరిపై ఉండాలని, కరుణ ప్రేమ మార్గం జీసస్ మార్గం అని tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు.
జిల్లా క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ హైటీ వేడుకలు స్థానిక జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరం నందు నిర్వహించగా జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరవగా జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, చర్చి పాస్టర్లు, పలువురు క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రీ క్రిస్మస్ వేడుకలకు హాజరైన అందరికీ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నేడు అధికారికంగా మన జిల్లాలోని కలెక్టరేట్ నందు ప్రీ క్రిస్మస్ వేడుకలు జరుపుకోవడం జరుగుతోందని అన్నారు. తాను మిషనరీ స్కూల్ నందు చదువుకున్నానని, క్రిస్మస్ వేడుకలు తమ స్కూల్ నందు ఘనంగా నిర్వహించుకునేవారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పాస్టర్లకు గౌరవ వేతనాలు, వసతి, విద్యార్థులకు పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, చర్చిల మరమ్మతులకు నిధులు ఇవ్వడం జరుగుతోందని, శ్మశాన వాటికలకు స్థలాల అవసరం మేరకు గుర్తించి వాటిని పరిష్కరిస్తామని తెలిపారు. ప్రజలందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ అందరితో కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేసి పిల్లలకు, పలువురు క్రైస్తవ జనులకు తినిపించగా పలువురు కేక్ ను ఒకరికొకరు తినిపించుకున్నారు. పాస్టర్ బైబిల్ను కలెక్టర్కు బహుకరించారు. అనంతరం అందరూ క్యాండిల్ లైట్ వెలిగించి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో సభికులను విశేషంగా అలరించాయి.
మనకి ఏదైతే ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ప్రతి సంవత్సరం ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా మంచిగా ఆ, నిర్వహించుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కూడా అందరి సమక్షంలో ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. ముందుగా అంటే నే- నేను కూడా studied from a missionary school. First class నుంచి టెన్త్ క్లాస్ వరకు కూడా నేను గుంటూరులో లయోలా పబ్లిక్ స్కూల్లో చదువుకున్నాను. సో అక్కడ అంటే complete ten years first standard నుంచి నేను బో హాస్టల్. సో ప్రతిసారి ప్రతి సంవత్సరం చిన్నప్పుడు క్రిస్మస్ దీనికోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే ఒకటి హాలిడేస్ అని పక్కన పెడితే, రెండోది చాలా బాగా చేసేవాళ్ళు స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్. అందరినీ పిల్లలందరినీ ఇన్వాల్వ్ చేసి క్రిస్మస్ ట్రీ డెకరేషన్ కానీ, అదేవిధంగా మనకి సపరేట్ డెకరేషన్ ఫర్ అంటే బర్త్ ఆఫ్ జీసస్ క్రైస్ట్కి.
ప్రభుత్వం తరపున గౌరవ వేతనం కావచ్చు, లేకపోతే యెరూషలేం యాత్రకి వెళ్ళడం కావచ్చు, సబ్సిడీ విషయంలో సహాయం చేయడంలో కానీ, బరియల్ గ్రౌండ్ విషయంలో కూడా సమాధి కార్యక్రమం తోటలు కూడా వారు ఇవ్వడానికి కూడా వారు సిద్ధపడినట్లుగా, మరి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా వారు చెప్పడం మేము చాలా హర్షణీస్తుంటున్నాం. క్రైస్తవ సమాజం తరపున, మరి tirupati లో ఉన్నటువంటి జిల్లా పాస్టర్స్ అందరి తరపున ప్రభుత్వానికి, కలెక్టర్ గారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క క్రిస్మస్ ఆనందం ప్రతి వారికి కలగాలని ఆకాంక్షిస్తూ ముగిస్తుంటున్నాను.
క్రిస్మస్ సందర్భంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో ఇలాంటి క్రిస్మస్ IT Christmas programme చేసుకోవడం ఎంతో సంతోషకరమైనది. మైనర్లు తలంచుకుని ఇలాంటి కార్యం చేయడం వల్ల తప్పకుండా మేము సీఎం గారికి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ప్రాముఖ్యంగా ప్రభుత్వం మైనార్టీ ప్రేమ చూపి ప్రతి ఒక్కరి కొరకు ప్రతి జిల్లాలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైనది.
ఈనాటి ముందస్తు క్రిస్మస్కి విచ్చేసిన కలెక్టర్ గారికి మరియు ప్రాముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోమని క్రైస్తవ పాస్టర్లకి, ప్రజలకి అందరికీ కూడా అనుమతించి అమౌంట్ శాంక్షన్ చేసి ఈ కార్యక్రమాన్ని రాష్ట్రమంతా ఒక పండుగ వాతావరణంలో అనుమతించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మరియు మా చంద్రగిరి నియోజకవర్గపు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వారందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.